నెల్లూరు ఆక్వాకల్చర్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ర్యాలీ domestic market consumption awareness ర్యాలీలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న అప్సాడా చైర్మన్ ఆనం వెంకట్రామరెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ర్యాలీ ప్రారంభించి రొయ్యలు తినండి, ఆరోగ్యంగా ఉండండి అనే నినాదాన్ని వినిపించడం జరిగింది. ఈ ర్యాలీ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నుండి మొదలుకొని ఆత్మకూరు బస్టాండ్ మీదుగా mini bypass, Annamayya circle, K V R petrol bunk మీదుగా మరలా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంకు చేరనున్నారు. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఆక్వా రైతు పండించే రొయ్యలను మన దేశ ప్రజలు తింటే ఆరోగ్యంకు ఎంతో మేలు మరియు మన ఆక్వా పరిశ్రమ ఉత్పత్తులు మనకు మన దేశానికి ఎంతో ఆదాయంను సమకూరుస్తుందని తెలిపారు. ఈ ర్యాలీ నెల్లూరు ఆక్వాకల్చర్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఎన్ఏపీఏ నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడిన ఎన్ఏపీఏ ప్రెసిడెంట్ కల్పం మురళీ కృష్ణారావు.
ఈరోజు ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం రొయ్యలు తినండి, ఆరోగ్యంగా ఉండండి అనే నినాదాన్ని మన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేసినటువంటి సందర్భంలో, అసెంబ్లీలో మాట్లాడినటువంటి సందర్భంలో మనం కూడా ఈ నినాదాన్ని, అందులో ఆక్వాకల్చర్ ప్రొఫెషనల్స్ గా, నెల్లూరు ఆక్వాకల్చర్ ప్రొఫెషనల్స్ గా మనం ఒక ఆర్గనైజేషన్ లో ఉన్నందువల్ల ఈ నినాదాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా మనం ఈ రోజు ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో సుమారు ఒక వెయ్యి మంది పాల్గొన్నారు. ఒక ఐదు వందల కార్లు వరకు వచ్చినా, మనకి పర్మిషన్ లేని పక్షాన ఒక వంద కార్లు వరకు మనం ఈ దీనిలో ఒక వంద బైకులు ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఒకటే, save aquaculture industry, save aqua farmers. Aqua farmers కి గిట్టుబాటు ధర వచ్చే విధంగా, గిట్టుబాటు ధర అంటే మనం ఆరోగ్యంగా మనం రొయ్యల్ని మనం తిన్నప్పుడు ఆ ర- ఆ రైతుకి గిట్టుబాటు ధర అనేది ఆటోమేటిక్ గా వస్తుంది. ఈ రోజు వరకు మనం ఇండస్ట్రీలో పండించేటువంటి ప్రతిదీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం. మనము ఇండియాలో మన కన్జంప్షన్ తక్కువగా ఉంది. మన పౌష్టికమైనటువంటి ఆహారాన్ని, ప్రోటీన్ తో కూడినటువంటి ఆహారాన్ని మనం దేశ విదేశాలకు పంపించి మనం మాత్రం నార్మల్ ఫుడ్ తింటున్నాం. ఈ మంచి ఒక వైట్ గోల్డ్ లాంటి ఈ అద్భుతమైనటువంటి ఈ రొయ్యల్ని మనము ఆరోగ్యానికి తోటి మన ప్రోటీన్స్, హై ప్రోటీన్స్, అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్సే కాకుండా యాంటీ యాంటీబయాటిక్స్ కానీ ఏదైనా యాంటీ ఇది యాంటీ ఆక్సిడెంట్స్ మరియు మినరల్స్, సెలీనియం లాంటి ఎన్నో పౌష్టికమైనటువంటి ఆహారాలు ఆహారం దీనిలో ఉంది కాబట్టి, అలాగే దీనివల్ల మన నాడీ వ్యవస్థ కానీ, బీపీ, షుగర్లు కానీ మరియు బాడీకి మనము ఫ్యా ఫ్యాటీ అంటే మా ఆరోగ్యంగా లావుగా కాకుండా ఆరోగ్యంగా ఫిట్ గా ఉండేదానికి ఈ ఈ ఫుడ్ ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ దీన్ని మనము తిని మన పరిశ్రమను మనం కాపాడుకొని, మన ఇండస్ట్రీని మనం కాపాడుకొని, అలాగే గ్రామ, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, దేశ స్థాయిలో ఉన్నటువంటి రెవెన్యూని మనం కాపాడుకుందాము. మనం విదే- విదేశాలకి పంపించుకుంటాం. మన రైతును మనం కాపాడుకొని, మనం ఆరోగ్యంగా ఉండి మన రా- మన ఇండస్ట్రీని మనం కాపాడుకునే విధంగా ఈ రోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. Thank you sir.
నా పేరు రవిచంద్ర, వివిఆర్ సీ ఫుడ్స్ అధినేతని.
నేను గత ఇరవై సంవత్సరాలుగా ఈ ఫీల్డ్ లో ఉంటున్నాను. గత ఇరవై సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులతో గురవుతున్న ఈ ఈ సెక్టారు ఈ మధ్య మరీ ఇబ్బంది పడుతుంది. ఈ ట్రంప్ ఎఫెక్ట్ వల్ల, ఇతర దేశాల ఆ, యుద్ధాల వల్ల బాగా ఎఫెక్ట్ రేట్లు డౌన్ అయినాయి. ఈ మనం పండించే ఈ రొయ్యల్ని ఎక్కువ మనం ఎక్స్పోర్ట్కే ఆధారపడి ఈ మధ్య అంతా రేట్లు డౌన్ అయ్యి రైతులు ఇబ్బంది పడుతున్నారు. మనం పండించే ఈ రొయ్యల్ని మనమే కన్జంప్షన్ చేయగలిగితే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం ఈ సెక్టార్ని కాపాడుకోగలుగుతామని అందరి అభిప్రాయం. అందుకే మన సీఎం గారు ప్రతి ప్రతి ఇండియన్, ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పీపుల్స్ అందరూ కూడా వీక్లీ వన్స్ రొయ్యలు తినాలని, తింటే ఆ కుటుంబంలోని ఆరోగ్య కుటుంబంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు, ఫిట్నెస్ గా ఉంటారు. దాంతోపాటు మన రెవెన్యూని మనం కాపాడుకున్నట్టు ఉంటుంది. మన రైతులను మనం గిట్టుబాటు ధర ఇచ్చి మనం రైతులను మనం కాపాడుకున్నట్టు ఉంటుంది. ఈ సెక్టారు ఫ్యూచర్ లో ఇంకా మంచి గొప్పగా ఎస్టాబ్లిష్ అవుతుందని మన గవర్నమెంట్ కూడా ఎంతో శ్రద్ధగా దీన్ని దీని మీద దృష్టి పెట్టింది. అందుకని మనం నేను కోరేది అంతే ఒకటే, మన దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా వీక్లీ వన్స్ అయినా ఈ రొయ్యలు తిని కన్జంప్షన్ పెంచాలని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంత విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
Uh, we initiated this program with the support of all aqua industry, including our dealers, farmers, exporters, import and local agents, everybody. So we had been initiated this program to consume the shrimps, with, which is the healthiest food, and we want to make uh, our country also economically stronger by buying our own product. Be Indian and buy Indian shrimps and eat Indian shrimps. Be healthy, eat shrimps. ఇది మనం ఇప్పుడు already we are facing export problems అంటే మీ అందరికీ తెలిసిందే. We know already that one we have export problems. So this is a time we have to support the shrimp farmers who producing lakhs of tons. In Andhra, we supposed to produce five lakh tons of material. If we not able to consume at least twenty-five percent of it, then what about the future? This is the backbone, Andhra's backbone of is aquaculture. It is indirectly supporting more almost ten lakh families, and it is a lifeline for many people, and we have to make it successful by consuming shrimps at least every person per day, uh, per month one kilogram. That leads to huge consumption. At least one lakh ton will be consumed. So please everyone consume shrimp, be healthy. Thank you.
నా పేరు రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ ఆక్వా ఫీడ్స్ అండ్ కెమికల్స్ అధినేతని. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ ఆక్వా ఫీల్డ్ లో ఉన్నాను. చాలా ఒడిదుడుకులు చూసాము. కానీ ఎట్టైనా ఫైనల్ గా మన డొమెస్టిక్ మార్కెట్ ఇంప్రూవ్ అయితే కానీ ఇండస్ట్రీకి బాగు ఉంటుంది అని ఒక గవర్నమెంట్ సైడ్ సపోర్ట్ కానీ, రైతుల సైడ్ సపోర్ట్ కానీ, ఈ నాపా అనే అసోసియేషన్ వీళ్ళు ఫామ్ చేసి ఇటువంటి సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ ను పెట్టి టూ అవర్స్ ర్యాలీ చేశారంటే దీనికి ముఖ్యంగా పెట్టిన ఎఫెక్ట్స్ పెట్టిన టోటల్ టీమ్ కి, వీళ్ళతో పాటు వానదేవుడు కూడా thanks చెప్పాను. ఎక్కడ వర్షం వచ్చినా టోటల్ ప్రోగ్రామ్ డిస్టర్బ్ అయిపోయిందంటే కేవలం మీకోసం మీ మంచి మనసుతో చేశారు చూసారా, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలని. దానికోసమే దేవుడు ఆపి మిమ్మల్ని సక్సెస్ చేసి ఎంకరేజ్ చేశాడు. మనకు కూడా చైనాలో లాగా డొమెస్టిక్ మార్కెట్ డెవలప్ అయితే మనకి ఏ దేశం మీద ఎవరి మీద ఆధారపడకుండా చికెన్ తో పాటు రేట్లు కూడా చూసుకొని ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మనం కన్జ్యూమ్ చేయగలిగితే మన ఇండియా బాగుపడుతుంది, రైతులు బాగుపడతారు, ఇండస్ట్రీస్ కూడా బాగుపడతాయి. టోటల్ మీడియా వాళ్ళందరికీ మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks, ధన్యవాదాలు.
నా పేరు ఎం శ్రీనివాసరావు, ఎంఎస్ఆర్ ఆక్వానిట్స్. నేను ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. ఆ, రొయ్యలు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
వెంకనపల్లి రమేష్ రెడ్డి, సాయిరామ్ ఆక్వానీడ్స్. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆక్వా ఫీల్డ్ లో ఉన్నాను. ఈ ఆక్వా అనేది ఎన్నో ఒడిదుడుకులు లోనవుతూ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఈ ట్రంప్ వల్ల కావచ్చు, ఇతర దే- ప్రజ ప్రపంచవ్యాప్తంగా ఉండే యుద్ధ భయాల వల్ల కావచ్చు, మన ఎక్స్పోర్ట్స్ మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మన రొయ్యల్ని విదేశాలకు పంపించి అక్కడ వారు తిని వారికి ఆరోగ్యంగా ఉండి వారు ఫిట్ గా ఉండేదానికి మనం ఉపయోగపడుతున్నాము. మన దేశంలో మన ఇక్కడ నివసించే ఎంతో మంది ప్రజలు వీరి గురించి తెలియక చాలా మంది డాక్టర్లు కావచ్చు, ప్రొఫెషనల్స్ కావచ్చు, ఆ నిపుణులు కావచ్చు, రొయ్యలు తింటే వాతం వస్తుందని, లేకపోతే రొయ్యలు తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుందని, రొయ్యలు తింటే ఇంకేదో ఇతరత్ర ఆ, వాతమని పిత్తమని రకరకాలు వస్తాయనే ఉద్దేశంతో డిగ్రేడ్ జరుగుతుంది. మన మన సరౌండింగ్స్ లో ఉండే ఎక్కువ మంది ఆ విధమైన ఆ భావనలో ఉన్నారు. మరీ ముఖ్యంగా కోస్టల్ కాకుండా బయట మెట్ట ప్రాంతాల్లో అయితే రొయ్య తింటే అదేదో ఆ, జీడిపప్పులు తింటే వెంటనే మన కొలెస్ట్రాల్ పెరిగిపోయినట్టుగా ఆ రకంగా ఫీల్ అవుతున్నారు. సో అది శుద్ధ తప్పు. రొయ్యల్లో విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి. చికెన్ కన్నా కూడా ఎక్కువగా ప్రోటీన్స్ ఉండే ఆహారం ఏదన్నా ఉంది అంటే అది కేవలం ఒక రొయ్య మాత్రమే. ఆ రొయ్యలో ఉండే ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ వల్ల డయాబెటీస్ కావచ్చు, లేకపోతే తల వెంట్రుకకు సంబంధించిన ఆ, అది కావచ్చు, ఫేస్ అందం కావచ్చు, లేక ఆ, రొయ్యలు తింటే స్ట్రెంగ్త్ కావచ్చు, బోన్ స్ట్రెంగ్త్ కావచ్చు, ఆ తర్వాత మజిల్ స్ట్రెంగ్త్ కావచ్చు. ఈవెన్ బాడీ బిల్డర్స్ కూడా ఎక్కువ వీక్లీ వన్స్ కంపల్సరీగా రొయ్యలే తింటారు. సో మన ఇటీవల మన చంద్రబాబు నాయుడు గారు మన అసెంబ్లీలో కూడా చెబుతూ చికెన్ కన్నా రొయ్యలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, మనం విదేశాలకు పంపిస్తున్నాము, అది మన దేశంలో మన లోకల్లో మన మన వాళ్ళ చేత తినేటట్టుగా చేయగలిగితే మన ఆక్వాకల్చర్ ని మన ఫార్మర్ని మనం ఆదుకున్న వాళ్ళు అవుతాము. హండ్రెడ్ పర్సెంట్ మన మన వాళ్ళ చేత మనం ఈ క్యాంపెయిన్ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ఇంటర్నేషనల్ గా మనం చేయాలి. ఈవెన్ చైనాలో వాళ్ళ దేశంలో వాళ్ళు పండించే రొయ్యలు వాళ్ళే తింటున్నారు. అలాగే ఇతరత్ర దేశాల్లో వాళ్ళు తి- పండించే రొయ్యలు వాళ్ళు తిండి మిగలా ఉన్నాయి మాత్రమే ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారు. కానీ మన దేశంలో పండించే రొయ్యలు కేవలం టెన్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే తింటున్నారు, మిగతా ఎయిటీ పర్సెంట్ ఎక్స్పోర్ట్ అవుతా ఉన్నాయి. సో మన దేశంలో at least sixty to seventy percent మనం మన రొయ్యలు మనం తినగలిగితే మన ఫార్మర్లు మనం రక్షించుకుంటాము, మనకు మంచి గిట్టుబాటు ధర వస్తుంది. ఆ, ఆ, ఈ ఈ సందర్భంగా ఈ నెల్లూరు నాప నెల్లూరు ఈ నాపా అనే మన ఆక్వా ప్రొఫెషనల్స్ అందరూ కలిసి ఇంతమంది అన్ని కంపెనీలు, అన్ని డీలర్లు, అన్ని కెమికల్ కంపెనీలు, అన్ని ఫీడ్ డీలర్లు, అన్ని కంపెనీల్లో ఉన్న వృత్తి నిపుణులు మొత్తం అందరూ కలిసి ఒక అసోసియేషన్ గా ఫామ్ అయ్యి దీన్ని ఈ రోజు ఈ విధంగా దిగ్విజయంగా ఈ మన ఏసీ స్టేడియం నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్, మళ్ళీ అన్నమయ్య సర్కిల్, మళ్ళీ ఏసీ స్టేడియం వరకు బిగ్గెస్ట్ ర్యాలీ, బిగ్గెస్ట్ ఈవెంట్ చేసి బాగా గొప్ప సక్సెస్ చేశారు. రొయ్యలు తిని ఆరోగ్యంగా ఉండండి అనే కేవలం ఒకే ఒక నినాదంతో లోకల్ కన్జంప్షన్ పెంచాలనే అదొక మోటివ్తో, మన రైతులకి గిట్టుబాటు ధర రావాలనే అదొక సంకల్పంతో వీరందరూ ఏర్పడి ఈ రకం ఈ రకమైన ఈ రోజు విజయవంతమైన ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో దీనికి పేరు పేరున మా డీలర్స్ తరపున ఈ ఈ నాపా అసోసియేషన్ ఏర్పడి ఈ ర్యాలీని ఇంత దిగ్విజయంగా చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.
నేను నా పేరు జయబాబు, ఈ నాపా జనరల్ సెక్రటరీని. ఈ రోజు ఈ నాపా ద్వారా రొయ్యలు తినండి ఆరోగ్యంగా ఉండండి అని చెప్పి ఈ ర్యాలీ చాలా దిగ్విజయంగా జరగడానికి ఎంతో మంది ఎఫర్ట్స్ పెట్టారు. ఈ ర్యాలీలో మేము తెలియజేసింది ఏంటంటే, ఆరోగ్యంగా ఉండాలంటే రొయ్యలు తినడం ఒక ఒకే ఒక మార్గం అని తెలియజేశాము. దీనికి మా టీం అందరూ కూడా, నాపా సభ్యులందరూ, అదేవిధంగా ఇండస్ట్రీ ఉన్న ప్రతి ఒక్క ఆ పారిశ్రామికవేత్తలు కావచ్చు, రైతులు కావచ్చు, హ్యాచరీస్ వారు కావచ్చు, ప్రతి ఒక్కరు దీన్ని హెల్ప్ చేశారు. దీనికి మేము అందరూ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మేము ఈ రైతుల కొరకు, ఆక్వా ఇండస్ట్రీ కొరకు మున్ముందు చేయాలని మా నాపా తరపున మేము ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నాం. Thank you. మీ మీ ద్వారా, మీ మీడియా ద్వారా ఎంతో మంది ప్రజలకి ఈ యొక్క న్యూస్ చేరాలని, ఈ రొయ్యలు తింటే మంచిది, ఎన్నో మినరల్ విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయని తెలియజేయాలని మేము కోరుకుంటూ మీకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Thank you. రొయ్యలు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
జై ఆరోగ్యంగా ఉండండి.
తినండి, ఆరోగ్యంగా ఉండండి.